ఏదైతే ప్రభుత్వం ఉందో వీళ్ళు ఎవరు ప్రభుత్వం అని చెప్తాన్నారు నేనైతే ఇది కల్తీ ప్రభుత్వం అని చెప్తున్నాను వీళ్ళ ఆలోచనలు కల్తీ ఉన్నాయి ఏదైతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో శ్రీవాణి లడ్డూలో కల్తీ జరిగిందని పదే పదే చెప్తూ వస్తున్నారు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కానీ అలాగే సిబి సిట్ వీళ్ళందరూ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది ఇది కప్పు పుచ్చుకునేందుకు ఇప్పుడు కొత్తగా పామా ఆయిల్ కల్తీ చేసినారని చెప్తున్నారు ఏదైతే ఇండియాలో టాప్ ల్యాబొరేటరీస్ ఉన్నాయో దాంట్లో ఈ నెయ్యి టెస్టింగ్ చేయడం జరిగింది వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చినారు ఈ నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదు జంతు కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ ఎలాంటి కొవ్వు కల్తీ జరగలేదని వాళ్ళు కూడా చాలా క్లియర్గా చెప్పినారు చంద్రబాబు నాయుడు ఎప్పుడు డైవర్షన్ కి పెట్టిన మరో పేరు నిజంగా చెప్పాలంటే మీరు శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే కాక ఈ హిందూ మనోభావాలందరినీ చాలా బాధ పెడుతున్నారు నిజంగా చెప్తే కల్తీ జరిగిండేది హెరిటేజ్ సంస్థలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ హెరిటేజ్ కంపెనీ ఉందో ఆ పెరుగులో కొలెస్ట్రాల్ దాని పర్సంటేజ్ తక్కువ ఉందని ఒక స్టేట్లో దాదాపు లక్ష రూపాయలు రిల్లకు పెనాల్టీ వేయడం జరిగింది మూడు రాష్ట్రాల్లో హెరిటేజ్ సంస్థ ఉత్పత్తులు బ్యాన్ చేసినారు అలాగే ఈ రాష్ట్రంలో కూడా ఈ హెరిటేజ్ సంస్థ ఉత్పత్తులు బ్యాన్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఏదైతే మూడు రాష్ట్రాలు బ్యాన్ చేసినారో మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా ప్రజలకు నష్టం జరుగుతుందనే కదా లెక్క కాబట్టి లడ్డులో కాదు కల్తీ జరిగిందేది హెరిటేజ్ ఉత్పత్తుల్లో ముఖ్యంగా ఏదైతే పెరుగు హెరిటేజ్ అది టోన్ మిల్తో చేస్తారు దాంట్లో కల్తీ జరిగిందని దాంట్లో పర్సంటేజ్ ఆఫ్ ఫ్యాట్ ఉందని కూడా నేను అది కొలెస్ట్రాల్ కాదు ఫ్యాట్ పర్సంటేజ్ తక్కువ ఉందని ఏ రాష్ట్రాలు బ్యాన్ చేసినారో అదే అలాగే ఈ రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందుకొచ్చి ఆయన బ్యాన్ చేసి ఈ రాష్ట్ర ప్రజల హెల్త్ గురించి ఆలోచించాల్సిందిగా ఆయన మేము వినవించుకుంటున్నాం అలాగే ఆయనకి డిమాండ్ కూడా చేస్తున్నాం తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు ప్రెస్ ముందు వచ్చి చెప్పినారు ఏమని శ్రీవారి లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదు ఏదైతే ఈ ఇండియాలో టాప్ లెబరేటరీస్ ఉన్నాయో వాళ్ళ నుంచి క్లీన్ చిట్ వచ్చింది జరగలేదని అంటే కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కల్తీ జరిగిందని చెప్తారు వాళ్ళ ఎమ్మెల్యేలు వచ్చి చెప్తారు జరగలేదు ఇది అవమా అవమానపరిచే విధంగా చేస్తున్నారు వా అని చంద్రబాబు నాయుడు ఎక్కడైనా డైవర్షన్ పాలిటిక్స్ ని మానుకుని ఈ రాష్ట్రంలో ఏదైతే ఎలక్షన్ ముందు ఆయన హామీలు ఇచ్చినారో దాన్ని నెరవేర్చే దిశలో ఆయన పయనించాలని కూడా ఆయన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చూసి ఎగ్జామిన్ చేసి ఆయన అమలు పరిచే విధానం దానికి ఎగ్జాంపుల్ ఏమంటే నాడు నేడు కార్యక్రమంలో పిల్లోల మిడ్ డే మీల్ మిడ్ డే మీల్ మెన్యూ ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు సొంతంగా మెన్యూ తయారు చేసిండే దీనికి పోలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా మెన్యూ తయారు చేసి ఆయన పిల్లో సోమవారం ఏమి తినాలి మంగళవారం ఎం తినాలి అనేది వారం రోజుల్లో వర్కింగ్ డేస్లో ఆయన మెన్యూ తయారు చేసి చాలా పకడ్బందీగా దాన్ని అమలు చేసే చేసిన ఎవరన్నా ఈ మహాకాలు ఎవరన్నా ఈ గొప్ప వ్యక్తి ఉన్నారంటే ఈ దేశంలో ఈ రాష్ట్రం అప్పటి ముఖ్యమంత్రి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారే అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అంత ఆలోచించే మనిషి శ్రీవారి లడ్డూలో కల్తీ ఎలా జరుగుతా ఉంటే చూసి గమనించాడు వీళ్ళ ఒకే ఒక ఆలోచన ఎలా ఎట్లా తిరిగి ఈయన ఇమేజ్ ఈయన ఏదైతే రోజు రోజుకి పల్లుపొడి ఇంకా పెరుగుతు పెరుగుతూ ఉందో దాన్ని అణ అణచివేసే దిశలో మేము పోవాలి అనే ఆలోచన తప్పితే ఇంకా వీళ్ళకు ఏమీ అర్థం కావడం లేదు ముందు జంతుకోవ్ అన్నారు ఈరోజైతే పామాయిల్ అంటారు పామాయిల్ కలిసిందని ఎవరన్నా ఆడ తిరుపతిలో స్వాములు పూజారులు వాళ్ళంతా చాలా బాధ బాధపడిపోతున్నారు ఏంది ఇది రోజు రోజుకి దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నారని సుప్రీంకోర్టు కూడా చెప్పింది మీరు మీ బెనిఫిట్ కోసం మీ రాజకీయానికి దేవుని కూడా మీరు వాడుకుంటారా అనే పదాలు సుప్రీంకోర్టు కూడా వాడిందంటే దీంతో ఇట్లే తెలిసిపోతుంది కాబట్టి ఇక్కడనైనా మీరు లడ్డు వ్యవహారాన్ని ముగించేసి ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అనేది కుంటపడిపోయింది మీరు డెవలప్మెంట్ చేయండి మీరు ఈ ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చినారో ఏదైతే పిల్లలకు మీరు హామీలు ఇచ్చినారో దాని దిశగా మీరు అందించాలని అలాగే పదహైదు వేలు అన్నారు పద్దెనిమిది వేలు అన్నారు అది రాలేదు లాస్ట్కి పదహైదు వందలు అన్నారు అది కూడా రాలేదు మేనిఫెస్టో పూర్తి బూటకం అది కాక రెడ్ బుక్ రాజ్యాంగం ఏదో మన మన ఎక్స్ మినిస్టర్ గారు ఏదో నోరు జారినారు దానికి వాళ్ళ ఇల్లు కాల్ చేసి అలాగే ఇంకో మాజీ ముఖ్యమంత్రి జోగి రమేష్ ఇంటిని వాళ్ళు అటాక్ చేసి ఇలాంటివి తప్పితే మీరు చేస్తున్న ఒకటి కూడా మంచి పనులు లేదు ఈ రాష్ట్ర ప్రజలు బాగా గ్రహిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు చూసుకొని ఉన్నారు ఏదైతే ఈ ప్రభుత్వానికి ఏదో మంచి చేస్తారని వాళ్ళు ఓటిస్తున్నారో లేకపోతే ఈవీఎం దాంతా మీరు వచ్చినారో కానీ ఈ రానున్న రోజుల్లో మిమ్మల్ని చర్మగీతం పాడుతారు పాడే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కాబట్టి మీరు ఏదైతే ప్రజల మనోభావాలను దెబ్బతీసినారో ఏ దేవుడు కలియుగ దైవాన్ని అక్కడ చేసే లడ్డూల గురించి మీరు అగౌ అగౌరవపరిచినారో ఆ దేవుడు తప్పకుండా మిమ్మల్ని శిక్షిస్తాడని ఇప్పటికే మీకు ఏం శిక్ష వేయాలో డిసైడ్ కూడా అయిపోయి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే ఏదైతే హెరిటేజ్ సంస్థ ఉందో దాని ఉత్పత్తుల్లో ఏదైతే ఎఫ్ఎస్ఎస్ఏ ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏం చెప్తా ఉంది పెరుగులో ఫ్యాట్ శాతం తక్కువ ఉంది దీన్ని తిరగకూడదు అని చెప్తా ఉంది మీరు అది వదిలేసి ఎక్కడో పోతున్నారు కాబట్టి ఈ ఉత్పత్తులు మీరు స్టాప్ చేసేయండి ఈ రాష్ట్రంలో బ్యాన్ చేసి ఈ రాష్ట్ర ప్రజల హెల్త్ గురించి ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలని మీరు దెబ్బతీయకుండా మంచి చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం అలాగే ఏదైతే ఈ ప్రభుత్వం రాకముందు మీరు ఎలక్షన్లో మేనిఫెస్టో ఇచ్చినారో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో మీరు అవి త్వరగా నెరవేర్చే విధంగా మీరు ముందు పయనించాలని అలాగే ఒక భూములు కూడా మీరు కాపాడాలనుకునిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్ముందు ఇలాంటి పనులు మానుకుంటుందని ఇంకా చేయదని కూడా నేను భావిస్తూ స్వాముల్ని లాఠీచార్ చేసి వాళ్ళని దౌర్జన్యంగా ఆలయం లోపలికి రాకుండా మీరు గంట వేస్తున్నారు అంటే మీకు ఏదైతే పవన్ కళ్యాణ్ నేను సనాతన సేనాధిపతి సనాతన ధర్మానికి నేనే పర్యవేక్షుడు అని చెప్పుకునే మనిషి ఈరోజు ప్రతి ఆలయంలో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది జరుగుతూ ఉంది దాన్ని మీరు ప్రశ్న పట్టిస్తున్నారు కాబట్టి మీరు ముందుకొచ్చి ఇలాంటివి ఇంకా ఆలయాల్లో ఎక్కడా ఇలాంటివి జరగకుండా ఈ ఈ శివస్వాముల్ని మీరు క్షమాపణ చెప్పి వారిని ఆలయంలో వచ్చే విధంగా అలాగే శ్రీశైలం ఆలయంలో కూడా లడ్డూల కల్తీ జరిగిందని చెప్తున్నారు ఎక్కడ ఎలాంటి కల్తీలు జరగలేదు జరగదు కూడా మీ ఆలోచన మేము ఆలయాలకు చాలా మేము భక్తులం కాబట్టి మీరు ఇలాంటివి అభండాలు మానుకోవాలని పవన్ కళ్యాణ్ మీరు ముందుకొచ్చి సనాతన ధర్మాన్ని కాపాడే దాంట్లో మీరు ముందుండి ఇలాంటి అభండాలకు మళ్ళీ మళ్ళీ నోచుకోకుండా ప్రతి ఒక్కరిని మీరు కూడా మంచి చెప్పండి వాళ్లకు అలాగే శ్రీశైలం ఆలయంలో ఏదైతే ఈరోజు శివస్వాములపైన దౌర్జన్యం జరిగిందో వైఎస్ఆర్సీ పార్టీ తరఫున మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం